సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈ రోజు నుండి తనకలు మండలం మల్లిరెడ్డిపల్లి panchayat Peddapalli door to door campaign చేస్తూ ప్రజల వద్దకు వెళ్లి సంవత్సర కాలంలో ప్రభుత్వ ప్రజలకు చేసిన మేలు, చేయబోతున్న మంచిని వివరించి కార్యక్రమంలో పాల్గొన్న కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ మరియు సత్యసాయి జిల్లా అధ్యక్షులు కోళ్లకుంట అంచనప్ప, మహిళా ex women commission member Parveen Bhanu, Tanakal మండల నాయకులు, కార్యకర్తలు, బూత్ క్లస్టర్ యూనిట్ ఇన్ఛార్జీలు, టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఒక సంవత్సరం పూర్తయినటువంటి సందర్భంగా సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక కార్యక్రమాన్ని నిన్నటి రోజున మొదలుపెట్టినాం. అందులో భాగంగా కదిరి నియోజకవర్గంలో ఈ రెండో రోజున తనకల్లు మండలంలో పెదపల్లి తాండాలో కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాం. ఇది ఒక తాండా, మారుమూల ప్రాంతం. జగన్మోహన్ రెడ్డి ఉలికిపాటుకు గురైనాడు. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన మొదటి సంవత్సరంలోనే ప్రజల దగ్గరికి పోయేటువంటి ఆలోచన విధానానికి ఉలికిపాటుకు గురవుతున్నారు. పెద్ద ఎత్తున భారత రాజకీయ చరిత్రలో ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇవ్వనటువంటి సంక్షేమం, సామాజిక పెన్షన్లు నాలుగు వేలు, ఆరు వేలు, పదివేలు, పదిహేను వేలు ఇస్తున్నటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా తల్లికి వందనం పేరు మీద ఎంతమంది పిల్లలు చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు కూడా పదమూడు వేల రూపాయల లెక్కన డబ్బులు వేసినటువంటి ఘనత కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అధికారం లేక వస్తూనే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసినటువంటి పరిస్థితి కూడా ఈ ప్రభుత్వానికి దక్కుతుంది, చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుంది. మత్స్యకారులకు కూడా డబ్బులు ఇచ్చినటువంటి ఘనత ఈ ప్రభుత్వానికి దక్కుతుంది. అంతేకాకుండా మద్యం ధరలు నియంత్రిస్తూ సరైనటువంటి మద్యం పాలసీని తీసుకొచ్చి ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడకుండా, వాళ్ళ ఆర్థికంతో చెలగాటమాడకుండా సుపరిపాలన అందించినటువంటి పరిస్థితులు కూడా ఈ గత ఒక సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ప్రభుత్వమే చేస్తుంది. ఇన్ని చేసినప్పటికి కూడా టిపికల్ క్రిమినల్ యాటిట్యూడ్ ఉన్నటువంటి Jaganmohan Reddy, negative attitude, negative approach ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల్లో వైషమ్యాలు రెచ్చగొట్టల్లా కుల మతాల ప్రాతిపదిక మీద అవాస్తవాల్ని ప్రచారం చేయ చేయాలా, సాక్షి పత్రికని సాక్షి మీడియాని అడ్డం పెట్టుకొని వాళ్ళ సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని అనే ఆలోచనతోనే ఈ రోజున ప్రభుత్వం మీద దుష్ప్రచార దుష్ప్రచారం చేయాలనే ఆలోచన లేకొచ్చినటువంటి పరిస్థితుల్లో ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ శ్రేణులు ప్రజల వద్దకు పోయేటువంటి కార్యక్రమం రూపొందించుకున్నారో నిద్రలేని రాత్రులు గడుపుతున్నది ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అండ్ కంపెనీ. ఈరోజు నిన్నటి రోజు నుంచి చూస్తాను, గ్రామాల్లో వస్తాను. నిన్న రోజున కుమ్మరవాండ్లపల్లి సబర్బన్ ఏరియా, ఉపపట్టణ ప్రాంతం అది. అంతే స్థాయిలో నిన్న సాయంత్రం పోతే ఎన్పికుంట మండలంలో, అది కూడా జిల్లాలో మారుమూల గ్రామం గోకనపేటలో చేసి, ఈ రోజున ఇంకొక మారు రాష్ట్రానికి మారుమూల మారుమూల ఉన్నటువంటి గ్రామం, అత్యధికంగా వెనకబడినటువంటి తాండా పెడబల్లి తాండాలో మేము ఈ రోజున పెద్దపల్లి తాండాలో మేము ఇక్కడ వీధి వీధి ఇంటింటికి పోతా ఉంటే ఎస్టీలు కూడా అభినందిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారి పరిపాలన. జగన్మోహన్ రెడ్డికి అర్థం కానిది ఏమంటే భవిష్యత్తు ఏందనే ఆందోళనలో ఆయన ఉన్నట్టున్నాడు. ఆయన ఏం చేయాలో ఆయనకి పాల్పోవడం లేదు. అందుకనే రీకాల్ మేనిఫెస్టో చంద్రబాబు నాయుడు అని చెప్పేసి ఒక స్లోగన్తో వాళ్ళ శ్రేణులని పిలుపునిస్తే no response, no call from the air cadre. అంటే ఆయన కాల్కు రెస్పాన్స్ లేదు, వాళ్ళ నుంచి కూడా కాల్ లేదు. అంటే భయపడతా ఉన్నారు. ప్రజల వద్దకు ఏ ముఖం పెట్టుకొని పోతారు? ఐదు సంవత్సరాలు మీకు అవకాశం ఇచ్చి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చి నూట యాభై ఒక్క సీట్లు యాభై శాతం ఓట్లు ఇస్తే మీరు చేసింది ఏంది, ఒరగబెట్టింది ఏంది? రాష్ట్రానికి రాజధాని లేని రాష్ట్రంగా తీర్చిదిద్దినాం. కరోనా టైంలో ప్రజలు ఇబ్బంది పడుతూ ఉంటే రాత్రికి రాత్రి వాళ్లకు కరోనా కాటుకు ఉలిక్పాటు పడలేదు, కానీ నువ్వు ఇచ్చినటువంటి విద్యుత్ బిల్లులకు ఉలిక్పాటు పడినారు. వాళ్ళకి అసలు ఏమాత్రం తెలియకుండా విద్యుత్ బిల్లులు పెంచినటువంటి ఘనత మీకే దక్కుతుంది. అంతే స్థాయిలో ఏదైనా రోడ్డు మీదకి పోవాలంటే నరక యాతన అనుభవించినారు ప్రయాణికులు, ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులకు నెట్టివేయబడినారు. ఆర్టీసీ ఎంప్లాయీస్నేమో ప్రభుత్వ ఉద్యోగులు చేస్తున్నాము, ప్రభుత్వం ప్రభుత్వ సంస్థగా గుర్తిస్తున్నాము, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తిస్తున్నామని చెప్పేసి ప్రకటించినారు. వాళ్ళ జీవితంలో నరకం చూపించేసినారు, వాళ్ళ డబ్బులు కూడా వాడేసినారు. పోలీసు వాళ్ళని ఏదో పాపం మేము ఇరవై నాలుగు గంటలు రోడ్డు మీద పని చేయాలని చెప్పి అంతకుముందు ప్రభుత్వంలో అనుకొని జగన్మోహన్ రెడ్డి ఓట్లు వేస్తే వచ్చినప్పటి నుంచి వాళ్ళకి రావాల్సినటువంటి డబ్బులు వాడేసి వాళ్ళ జీవితాన్ని అంధకారం చేసేసి. ఉపాధ్యాయ వర్గాలు అప్పట్లో మిమ్మల్ని ఆదరిస్తే ఐదేళ్లలో మీరు వెలగబెట్టింది ఏమంటే బాత్రూములు కడిగించడం, బ్రాందీ షాపుల దగ్గర పహారా గాయించడం, క్యూ లైన్లు మెయింటైన్ చేయడం. అంతేకాకుండా వాళ్ళకి జీతం వస్తుందో రాదో తెలీదు, ఏదో ఇల్లు కట్టుకోవడానికో పిల్లల చదువుకు ఎడ్యుకేషన్లోనో ఏదో ఒకటి తీసుకుంటారు. నువ్వు జీతం ఇవ్వలేనటువంటి పరిస్థితిలో ఒకటో తారీఖు జీతం రాకపోయేసరికి వాళ్ళ సిబిల్ స్కోర్ కూడా ఇబ్బంది పడి వాళ్ళకు కూడా ఆర్థికంగా భవిష్యత్తు ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితులు మీరు పరిపాలన కొనసాగించినారు. కాబట్టి ఈ రోజున ఈ రాష్ట్రంలో ప్రజలు మిమ్మల్ని బంగాళాఖాతంలో కలుపుతూ పదకొండు సీట్లకు పరిమితం చేసి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టినారు. పట్టం కట్టినటువంటి పరిస్థితుల్ని ఒళ్ళు దగ్గర పెట్టుకొని పరిపాలన అందించాలా, మీరు చేసినటువంటి అశాంతి అరాచక పరిపాలనకి చర్మాంకం పలకల్లనే ఆలోచనతోనే సుపరిపాలన అందించినటువంటి పరిస్థితుల్ని ప్రజలకు తెలియజెప్పాలనే సుపరిపాలనలో తొలి అడుగు సందర్భంగా ఫోర్ పాయింట్ వన్ వర్షన్తో ప్రజల్లోకి పోతున్నాం. నువ్వేదో టూ పాయింట్ జీరో అంటున్నావు, నీకు టూ పాయింట్ జీరో సినిమా లేదు, మీరు పాయింట్ ఫైవే, మేము ఫోర్ పాయింట్ వన్ లేకి వచ్చినాం.
మీరు పాయింట్ ఫైవ్గానే మిగిలిపోతారు. భవిష్యత్తులో మీ పార్టీ కూడా ఉంటుందో లేదో దేవునికి తెలియాలి. ఎందుకంటే మద్యము రేట్లు పెంచుకుంటూ పోతా అని చెప్పేసి అక్రమ మద్యం వ్యాపారాన్ని నిర్వహించి ఈ రాష్ట్రంలో ప్రజల్ని, ఓటర్లని ఒక పశువుల కింద మీరు ఆలోచన చేసి ఏమాత్రం భావోద్వేగాలు కానీ చిత్తశుద్ధి కానీ కనీసము విచక్షణ ఉన్నటువంటి మనుషులుగా మీరు గుర్తించకుండా మీరు దోచినటువంటి డబ్బుతో ఎన్నికల్లో డబ్బు పంచితే గెలుస్తామనే ఒక ఆలోచన, ఒక రాక్షసపూరితమైనటువంటి ఆలోచనతో మీరు ఎన్నికలకు పోయినటువంటి పరిస్థితుల్ని ప్రజలు గమనించుకున్నారు కాబట్టే మీకు పదకొండు సీట్లు ఇచ్చినారు జగన్మోహన్ రెడ్డి. ఈవీఎంలు కాదు, ఇంకా భ్రమంలో ఉన్నారు మీరు, ఈవీఎంల గురించి ఆలోచన చేసుకుంటారు. ఈ రోజున ప్రజల్లో ఎప్పుడైతే అశాంతి రేగే రేకెత్తుతుందో నువ్వు ఏదన్నా డిపిడి డిపిటి ఇట్లాంటివన్నీ పనిచేయవు, వాళ్ళు ఏం ఆలోచన చేయరు. ఈ రోజున మహిళలకు మూడు సిలిండర్లు ఇస్తా అన్నారు, లేదంటే డబ్బులు కూడా వేస్తున్నారు. అంతేకాకుండా దీంతో సమాంతరంగా అభివృద్ధి అనేది నిరంతరము మొదటి రోజు నుంచే మొదలుపెట్టి.